మన జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు.
అవును.
మేబీ మేబీ చూసే ఉంటారనుకుంటున్నా. ఆ ప్రెస్ మీట్‌లో చంద్రబాబు నాయుడు గారిని అంటే గతంలో గూడా చాలా సార్లు గూడా ఆహ్, ఎన్ని ఎన్ని సంవత్సరాలు బతుకుతాడు? ఇంకెంతకాలం బతుకుతాడు? ఈయన ఇలాంటి పనికిమాలిన మా మాటలు మాట్లాడుతూ ఉంటాడు.
అవును.
ఈరోజు గూడా ఆయన ఆ ప్రెస్ మీట్‌లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా దూకి చావు అని చెప్పేసి మాట్లాడటం జరిగింది.
అవును.
ఒకసారి ఒకసారి మీకు వినిపిస్తానన్నా. మేబీ మీరు చూసే ఉంటారు. ఆడియన్స్ చూడాలి కాబట్టి ఒకసారి వినిపిస్తాను. వినిపించిన తర్వాత మాట్లాడుదాం.
ఓకే.
చిత్తూరు జిల్లా కుప్పం సొంత నియోజకవర్గం, చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో పరిస్థితి అది. చాలా దుంకి సావచ్చు చంద్రబాబు నాయుడు.
అసలు ఈ అసలు ఈయన కాన్సెప్ట్ ఏంది? ఈయన దరిద్రం ఏంది? ఈ దరిద్రపు మాటలేందన్న మామూలుగా. అంటే ప్రెస్ మీట్ ఎప్పుడు పెట్టినా ఒక ఒక ప్రెస్ మీట్ ఎప్పుడు పెట్టినా నువ్వేం మాట్లాడాలి? జనాలకి జనాల గురించి మాట్లాడాలి. జనాలను ఉద్దేశించి మాట్లాడాలి. అది వదిలేసి చంద్రబాబు నాయుడు గారు వయసెంత? ఆయన ఇంకెన్ని సంవత్సరాలు బతుకుతాడు? ఆయన ఎప్పుడు చనిపోతాడు? ఆయన ఆయన దూకి సావు. ఏంది రచ్చ ఏంది? పనికి మాలిన మాటలేంది? ఏందన్న అసలు ఈ దరిద్రం?
బుర్ర పోయింది. బుర్ర పోయింది. సాధారణంగా జగన్ జగన్‌మోహన్ రెడ్డి అని పక్కన పెట్టేస్తే, జగన్‌మోహన్ రెడ్డిని కాసేపు పక్కన పెట్టేయి.
ఆ!
సాధారణంగా ఎవడైనా సరే మన ఊర్లోనో లేదంటే రోడ్డు పక్కనో కనిపించిన ప్రతి ఒక్కరిని ఆడు చచ్చిపోవాలి, ఆడు చచ్చిపోవాలి, ఆడు చచ్చిపోవాలి అంటే మనం ఏమంటాం?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడికి పూర్తిగా పిచ్చట్టేసిందిరా మతి స్థిమితం లేదు అంటాం.
హ్మ్. అవును. అవును.
లేదు ఆహ్, లేదు అన్ని బాగున్నాయనుకో, ఒకవేళ అన్ని బాగుండి మాట్లాడుతున్నాడంటే ఆడికి పోయే కాలం దగ్గరికొచ్చిందని లెక్క.
ఆ!
మనం అనుకోకూడదు అలాగా. ఒకరి చావు మనం కోరుకోకూడదు. అలా కోరుకుంటున్నాడంటే ఆడికి పిచ్చన్నా అయ్యుండాలా, లేకపోతే ఆ పోయే కాలం ఏదో ఆడికి దగ్గరకొచ్చన్నా ఉండాలి. ఈ రెండిట్లో ఏదోటి జరిగితేనే గాని అలాంటి మాటలు మాట్లాడరు. ఇప్పుడు జగన్‌మోహన్ రెడ్డి విషయానికొత్తే ఒక మాజీ ముఖ్యమంత్రి.
హ్మ్. హ్మ్.
రాష్ట్రాన్ని ఐదేళ్లు పరిపాలించాడు. ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదంటే ఇంక మనం ఏమనాలి? ఇదంతా కూడా ఫ్రస్ట్రేషన్ అంతే ఏమి లేదు. మనం ఇంత చేసాం ఏ- ఏదో చేసాం అని చెప్పేసని భ్రమ.
అదే. అదే. అదే.
చేసిందేమి లేదు గాని భ్రమ. చేసేసాం అని చెప్పేసని. ఇవాళ నెక్స్ట్ టైము గెలుత్తాడో గెలవడో తెలీదు.
హ్మ్.
ఏదో రకంగా రాష్ట్రాల్లో రా అభిమానులు గాని, కార్యకర్తలు గాని, తెలుగుదేశం కార్యకర్తల నాయకుల్ని రెచ్చగొట్టాలి.
హ్మ్. హ్మ్.
రెచ్చగొడితే మనోళ్ళకి కొద్దిగా ఊపొచ్చుద్ది.
హ్మ్.
అంతకన్నా ఏమి లేదిక్కడ. రెచ్చగొట్టే వ్యాఖ్యలు. లేకపోతే ఏ రాజకీయ నాయకుడైనా కడుపుకి అన్నం తినేవాడు ఎవడైనా సరే ఒకరి చావుని కోరుకుంటారా?
అదే గదా! ఎ ఎ శ శ శత్రువైనా గాని ఒకరి చావు కోరుకోవడం ఏంది? ఈ ఏ
మనోడి లోపం కూడా కాదు. ఇది మనోడు లోపమనో, మనోడికి పిచ్చనో, మతిస్థిమితం లేదని అనుకోకూడదు గానీ పెంపక లోపం కూడా.
ఆ!
పెంపక లోపం కూడా ఉంటది లేకుండా ఉండదు. ఇప్పుడు మనం ఏదైనా గాని ఏమైనా గమ్మున ఏమంటాం? గమ్మున ఎవడైనా ఏదైనా చేసాడనుకో ఏమంటాం?
హ్మ్.
ఆళ్ళ అమ్మ, బాబు సరిగ్గా పెంచుంటే ఈడు ఈ స్థాయికి రాడంటాం. అవునా కదా?
అవును. అవును.
సేమ్ ఇది కూడా అంతే. వాడు మాట్లాడే భాష గావచ్చు, లేదా వాడంటే జగన్‌మోహన్ రెడ్డి అనే కాదు. ఎవడు మాట్లాడినా సరే, వాడి విధానం బట్టి, వాడు చేసే పనిని బట్టి ఎనకాతల అమ్మ, బాబు కూడా తిట్లు కాయాల్సిందే కదా!
అ- అవును. అవును.
కాయాలా వద్దా?
ఇప్పుడు ఎవడో ఒక నేరం చేత్తాడు. మనం ఏమంటాం గమ్మున? ఆడి అమ్మ బాబు అలా వదిలేసిన మూలన, గాలికొదిలేసిన మూలన అలా తయారయ్యాడంటారు.
అవును.
చూడు ఊళ్ళలో చూడు. తినేసి, తాగేసి తిరుగుతా ఉంటారు చాలా మంది.
ఉమ్,
పని పాట ఏం చేయరు.
ఉమ్,
ఎవడి మీద పడితే ఆడి మీదకి దౌర్జన్యానికి, దాడులకి, బూతులు తిట్టడం, కొట్లాటలకి అలా వెళ్తా ఉంటారు.
ఉమ్,
రేపొద్దున ఏదన్నా ఒక ఇష్యూ వచ్చినప్పుడు వీడితో పాటు ఎనకాల అమ్మ బాబుని కూడా అంటా ఉంటారు. సరిగ్గా పెంచలేదు వాడిని అని చెప్పేసని.
ఉమ్.
సేమ్ అంతే జగన్‌మోహన్ రెడ్డి జగన్‌మోహన్ రెడ్డి పరిస్థితి కూడా అంతే పెంపక లోపం.
గతంలో
మనిషిని పెంచారు గానీ సంస్కారం నేర్పియలా. అంటే పెద్దల్ని ఎలా గౌరవించాలి, ఎలా మాట్లాడాలి, ఇలా మాట్లాడితే బాగుంటది.
ఉమ్, ఉమ్,
మనం లేఖితనంగా లేకి మాటలు మాట్లాడకూడదని చెప్పేసని రాజశేఖర రెడ్డి గాని, విజయమ్మ గారు గాని నేర్పించలా.
ఉమ్, ఉమ్.
ముఖ్యమంత్రి హోదాలో ఉన్న అహా!
గతంలో
ఇప్పుడు జగన్‌మోహన్ రెడ్డి ఇప్పుడు మాట్లాడుతున్నాడనే కాదు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నా సరే, తన మంత్రుల చేత బూతులు తిట్టించాడు స్వయంగా తానే ఒక సభల్లో కూర్చొని మరి.
ఆ, అవును అవును, సభలో కూర్చొని అతను ఎవరు, జోగి రమేష్, ఎవరు జోగి రమేష్ చేత ఆ, అసలు అతను మాట్లాడుతుంటే అంత బూతులు మాట్లాడుతుంటే, అంత పచ్చిగా మాట్లాడుతుంటే నిస్సిగ్గుగా సిగ్గు లేకుండా నవ్వుతూ కూర్చున్నాడు జగన్మోహన్ రెడ్డి పక్కన.
ఆ! జోగి రమేష్. అవును. నేను అదే అనేది. సంస్కారహీనుడు అనేది అందుకే. ఇప్పుడు జనరల్‌గా ఆహ్, చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా తెలుగుదేశం నాయకులు ఎవరినైనా ఉద్దేశించి, ఏ నాయకుడిని ఉద్దేశించైనా వ్యక్తిగతంగా మాట్లాడుతుంటే ముందే ఆపేత్తారు. అలా మాట్లాడకూడదమ్మా తప్పు అని చెప్పేసని. అదే ఆయనకున్న సంస్కారం అది.
అవును, ఆ సాక్షాత్తు మనం చూసాం కూడా, ఒక సభలో ఏదో మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే మాట్లాడొద్దు అలా మాట్లాడకూడదు అని లేచి వచ్చి చెప్పారు చంద్రబాబు బాబు గారు.
ఆ! అవును. చెప్పారు.
ఆ సంస్కారం.
మరి జగన్‌మోహన్ రెడ్డి ఎప్పుడు అవును.
ఆ
జగన్‌మోహన్ రెడ్డి ఎప్పుడైనా చెప్పడం చూసావా నువ్వు వాళ్ళ నాయకుల్ని ఉద్దేశించి అలా మాట్లాడకూడదన్నావా చెప్పి చూసావా?
ఎక్కడ చూడరా ఎంకరేజ్ చేస్తున్నారు.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్పనా నీకోటి?
కానీ కానీ
నీకు ఎగ్జాంపుల్ చెప్పనా ఒకటి?
ఆ చెప్పన్నా.
అసెంబ్లీలో జోగి రమేషు, రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి అప్పుడు వాళ్ళ పార్టీ ఎంపీయే, వైసీపీ ఎంపీనే అప్పటికింకా.
ఉమ్,
అప్పటికింకా ఇష్యూలు అప్పుడప్పుడే స్టార్ట్ అయినాయిమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసెంబ్లీలో రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి ఒక ఎంపీని పట్టుకొని జోగి రమేష్ పోరంబోకు వెధవ అని చెప్పేసని సంబోధిస్తే జగన్‌మోహన్ రెడ్డి లెగిసి, నా పైన అభిమానంతో మాట్లాడాడు అధ్యక్ష అని చెప్పేసని మాట్లాడాడు.
ఆ, ఉమ్.
లెక్కేసుకో మరి ఆ పిచ్చితనం ఏ లెవెల్‌కెళ్ళిపోయిందో నువ్వు ఒకసారి అర్థం చేసుకో.
ఏ ఏ లెవెల్కి వెళ్ళిపోయింది. ఏ, ఇప్పుడు నాకు ఒకటి గుర్తు, ఆ ఈ రోజు ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఆ రోజు అసెంబ్లీలో బాబు గారిని మాట్లాడారు కదా, మాట్లాడితే నేను ఆ రికార్డ్స్ అన్ని తెచ్చి చూశాను, మొత్తం పరిశీలించాను, ఎవరు తిట్టలేదు, అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు నాటకాలు అంటే ఏ ఏడ్చి సింపతి పొందడానికి డ్రామా ఆడారు, మా నాయకులు ఎవరు మాట్లాడలేదు అని చెప్పి మాట్లాడడం జరిగింది ఈ రోజు ప్రెస్ మీట్ లో.
ఆ! అవును. హ్మ్. ఆ!
వాళ్ళ నాయకులు మాట్లాడింది రికార్డెడ్ ఉంది, ఇప్పటికే నా దగ్గర ఉంది, మన దగ్గర ఉంది ఏం మాట్లాడారు అనేది.
అంబటి రా అంబటి రాంబాబు డైరెక్ట్‌గా మొన్న ఒప్పుకోలేదా? ఎప్పుడు మాట్లాడినా గాని ఒప్పుకోడా? నేను మాట్లాడితే ఏడుత్తారు, నేను మాట్లాడితే ఏడుత్తారు అని చెప్పి అంబటి రాంబాబు మొన్న ఇవాళ కూడా మాట్లాడతాడు కదా!
అవును. ఆ!
ఆ! ఇప్పుడు అయన్నీ పక్కన పెట్టేయి.
సి
ఈసారి ఇవన్నీ, ఇవన్నీ బహిరంగంగా మనకు తెలియని విషయాలు పక్కన పెట్టేసేయి. వీళ్ళ పార్టీ నుంచి వీళ్ళ పార్టీ నుంచి బయటకొచ్చిన వ్యక్తులు కొంతమందున్నారు.
ఆ!
వసంత కృష్ణ ప్రసాద్ గావచ్చు, డొక్కా మాణిక్య వరప్రసాద్ కావచ్చు, లేదంటే ఉండవల్లి శ్రీదేవి కావచ్చు, లేదంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావచ్చు, ఇలా కొంతమంది పార్టీ నుంచి బయటకొచ్చిన వ్యక్తులున్నారు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ముఖ్యంగా వసంత కృష్ణ ప్రసాద్ గారు, తర్వాత డొక్కా మాణిక్య వర వరప్రసాద్.
హ్మ్. హ్మ్.
డైరెక్ట్‌గా మీరు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టండి, మీకు మంత్రి పదవి ఇత్తానని చెప్పేసని ఆఫర్ చేసాడంటే నువ్వు లెక్కేసుకో.
అది. ఆ!
జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో స్వయంగా చెప్పిన మాటలు వీళ్ళు అనేక ఇంటర్వ్యూలో చెప్పారు రీసెంట్‌గా.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి దృష్టిలో ఎవడైతే ఎక్కువ బూతులు మాట్లాడతాడో వాడు పెద్ద నాయకుడు. వాళ్ళనే ఎంకరేజ్ చేస్తాడు. మిగిలినోళ్ళని ఎంకరేజ్ చేయడు.
అవును. అవును.
మన సబ్జెక్ట్ ప్రకారంగా మాట్లాడి చంద్రబాబు నాయుడు గారికి గౌరవం ఇద్దాం అని చెప్పేసననుకుంటే మనకు విలువ ఉండదు. మనం పచ్చి బూతులు, అమ్మనా బూతులు మాట్లాడితే నీకు పెద్ద పెద్ద పదవులు కట్టబెడతాడు. గతంలో అందరికీ మంత్రి పదవులు కట్టబెట్టింది అలాగే. ఎవడైతే బాగా బూతులు మాట్లాడాడో వాడిని తీసుకొచ్చి మంత్రి పదవులు కట్టబెట్టాడని చెప్పి చాలా ఓపెన్‌గా చెప్తారు వాళ్ళు.
అవును. వాస్తవమే. అది కళ్ళ ముందు కూడా కనిపిస్తుంది. వాళ్ళు చెప్పక్కర్లా, మన కళ్ళ ముందు కనిపిస్తుంది. జోగి రమేష్ బాబు గారి ఇంటి మీదకెళ్లారు. తర్వాతే కదా మంత్రి పదవి ఇచ్చింది.
ఆ! అవును. తర్వాతే.
తర్వాతే కదా!
అవును. ఇప్పుడు, ఇప్పుడేంటంటే మాట్లాడడానికి నాయకులు లేరు.
అంటే
జనరల్‌గా ఇంతకుముందు ఏం చేసేవాడంటే నాయకుల చేత అమనా బూతులు తిట్టించేవాడు.
హ్మ్.
ఒక వరకు ఒక లెవెల్ వరకు. నీ అమ్మ మొగుడని, వాడెదవని, ఈడెదవని చెప్పేసని నోట్లలో ఐస్‌క్రీమ్ పెట్టుకున్నారా, ఇంకొకటో, ఇంకొకటా అని చెప్పేసని నాయకుల చేత కింద స్థాయి నాయకుల చేత బూతులు తిట్టించేవాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కింద కింద స్థాయి కార్యకర్తలు కొంతమందున్నారు. వాళ్ళ చేత వాళ్ళ ఇళ్లలో ఉన్న ఆడోళ్ళ గురించి నీచాతి నీచంగా మాట్లాడిపించేవాడు.
హ్మ్.
ఇప్పుడు నాయకులు మాట్లాడే సాహసం చేయట్లేదు. ఎందుకంటే చెక్కేత్తారు.
అదే. అదే.
కార్యకర్తలు, నాయకు నాయకులు సైలెంట్ అయిపోయారు.
హ్మ్.
ఎవడు బూతులు మాట్లాడే సాహసం చేయట్లేదు కాబట్టి ఇంక డైరెక్ట్‌గా ఆ బూతులు మాట్లాడడం కూడా మనోడే తీసుకున్నాడు.
ఆ!
ఆ! మనోడే తీసుకొని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే సచ్చిపోవాలని కోరుకుంటున్నాడు ఇంకీడు.
ఆ! ఏ- ఏంటి దరిద్రమేంది?
నాకు తెలిసి నాకు తెలిసి ఏదో ఒక రోజున మనం పది మంది చావు కోరుకున్నామంటే ఏదో రోజున అంతకంటే అందరికంటే ముందు మనోడే చచ్చిపోతాడు.
ఆ! వ- అప్పట్లో ఒక పెద్దాయన, ఒక పెద్ద లీడరు, పేరు పేరు అవసరం లేదు.
అంటే మనం ఆ! హ్మ్.
పెద్దాయన ఇలాగే మాట్లాడేవారంట.
ఆ! అలాగే మాట్లాడేవాడు.
వాడు బాతల్లే, వాడు బాతల్లే, వాడు పోయేవాడేలే, వాడు బాతల్లే, ఇదే మాట్లాడేవారంట.
హ్మ్. అవును.
ఆ ఆ పెద్దాయన ఇప్పుడు లేడులే అనుకో, అది వేరే విషయం.
లేదు పోయాడులే. అది నాకు తెలుసు.
ఆ!
అప్పుడు చాలా మంది చెప్తా ఉంటారు. సీనియర్ నాయకులు చెప్తా ఉంటారు. ఆడు పోతే నేను ముఖ్యమంత్రి అవుతాను, ఈడు పోతే ముఖ్యమంత్రి అవుతాను, ఆడు నాకు అడ్డంగా ఉన్నాడు, ఈడు నాకు అడ్డంగా ఉన్నాడు అనేవాడంట అప్పట్లో.
అవునవును. ఆ! అవునవును. హ్మ్.
వాళ్ళున్నారు ఇంకాను. ఈడు పోయాడు.
అదే. అదే.
ఆ!
అది
ఇంకలా ఒకళ్ళు చావు కోరుకున్నవాడు ఎవ్వడు బాగుపడ్డు తమ్ముడు.
ఆ!
నా ఎవ్వరు అసలు ఒక చెడు కోరుకున్నవాడు, ఒకడు చావు కోరుకున్నవాడు ముందు తిరిగి అది మనకి ఎఫెక్ట్ అవుద్ది కానీ వాళ్ళు బాగానే ఉంటారు, అది మనకి ఎఫెక్ట్ అవుద్ది.
ఆ! అవును.
ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. సిగ్గు అనేది లేదు నిజంగా.
అంటే ఏమి లేదు. సంస్కారహీనులు అని చెప్పేసని ఒక సర్వే చేస్తే జగన్మోహన్ రెడ్డి నంబర్ వన్ వత్తాడు అందులో.
అక్కర్లా గూగుల్లో కొట్టినా కూడా తెలుసుకో. ఇప్పుడు ఫోర్ ట్వంటీ అని ఏం అక్కర్లేదన్నా, ఏదో ఫోర్ ట్వంటీ కొడితే జగన్మోహన్ రెడ్డి ఫోటో వస్తుంది,
<laughs> అవును. వచ్చిద్ది.
వచ్చింది ఇప్పుడు కూడా వస్తుంది. అదే దరిద్రం. దరిద్రం అంతా నీ కాడ పెట్టుకొని దరిద్రపు పాలన నువ్వు చేసి, దరిద్రమైన అడ్డమైన వ్యవహారాలను నువ్వు చేసి, నువ్వు పెద్ద పట్టింపులాగా వచ్చి ప్రెస్ మీద కూర్చొని ఏమి ఎరగని అమాయకులాగా అయితే కూర్చుంటాడు. ఎటు కూర్చుని
<laughs> ఇప్పుడు నీకో విషయం చెప్పనా? తల్లి చేత, చెల్లి చేత చీ కొట్టించుకున్నవాడు ఈ భూప్రపంచంలో ఎవడైనా ఉంటాడండి?
అన్నా ఎవడు లేడు.
మరి నువ్వు కొట్టించుకున్నావు కదా! నువ్వు కదా పోవాల్సింది. ఏదైనా తాగి చచ్చిపోవాలి. జగన్మోహన్ రెడ్డి సిగ్గుంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి పోవాలి ముందు కదా!
అది మన అనకూడదు.
మరి జగన్మోహన్ రెడ్డి ఎవరినన్నా తల్లిని, చెల్లి అడిగితే చెప్తారు.
ఎగ్జాంపుల్ అదే మన ఎగ్జాంపుల్ చెప్తున్నాం, మనం అలా కోరుకోలేదు కానీ మన ఎగ్జాంపుల్ చెప్తున్నాం.
చెప్తున్నా అంతే. ఇప్పుడు ఆ ఆ స్టేజ్ వరకు వత్తే ఒకవేళ చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో అది దొరకలేదు, జిల్లాలో అది దొరకలేదు. అంత మాత్రానికే దూకి చచ్చిపోవాలనుకుంటే గనక నీకు నీకు సొంత కుటుంబంలో తల్లి చేత గాని, హ్మ్, చెల్లి చేత గాని మా అన్న మంచోడని చెప్పేసి నువ్వు మాట చెప్పించు.
ఆ, అది అవును, అలా చెప్పరు.
వాళ్ళే చెప్పరు కదా!
ఆ.
ఆ! మరి మనకంత మన కుటుంబంలో మనకు విలువ లేదు. ఎవడు పోవాలి ఈ లెక్కల్లోని?
మళ్ళీ బయటకు వచ్చి పెద్ద పెద్ద ముద్ర మాట మాట్లాడుతున్నారు. నా అక్క చెల్లెములు, నా ఇంట్లో ఉన్న తల్లికి చెల్లికి నువ్వు బయటకు గెంటేసావు, వాళ్ళకే మర్యాద చేయలేదు. వాళ్ళ చా- వాళ్ళకే నీ సోషల్ మీడియా కార్యకర్తలు చేస్తే అమ్మ నా బూతులు తిట్టించావు నువ్వు. ఏ ఏ మనిషి
కార్యకర్తలు కాదు. కార్యకర్తలు కాదు. ఆహ్, నాయకులే, నాయకులే ప కరప్షన్ ఏదో ఉంటది.
అయ్యా నాయకులే. వాళ్ళ వాళ్ళ వాళ్ళ
పేరేదో ఉంటది. రాచమల్లు రాచ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి.
ఆ, వాళ్ళ వరకు అవసరం లేదన్నా. సాక్షాత్తు మన జగన్మోహన్ రెడ్డి తిట్టాడు. నువ్వు పచ్చ చీర కట్టు చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరకు వెళ్ళి మోకాలు దండేసినట్టు ఏంటి అర్థం?
ఆ!
అది నీ చెల్లిరా, అది
ఆ! అవును.
చెల్లండి. ఏం మాట్లాడుతున్నావు?
హ్.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నిజమే. చెల్లి కట్టుకున్న చీర గురించి కూడా కామెంట్ చేసాడు.
చేశాడు అసలు ఏ మనిషి నువ్వు? సరే కామెంట్ చేసి నువ్వు పోయి చంద్రబాబు నాయుడు గారు పోయి ఇంటి ఇంటికి వెళ్ళి పచ్చ చీర కట్టుకొని పసుపు చీర కట్టుకొని మోకాలు దండేసినావు అంటే అసలు ఏముంది? నీ మనసులు ఏం పెట్టుకొని మాట్లాడుతున్నావు? ఏంటి అసలు అది? ఆ?
జగన్మోహన్ రెడ్డి నీకో విషయం చెప్పనా? జగన్మోహన్ రెడ్డికి నచ్చకపోతే తల్లి లేదు, చెల్లి లేదు అందరికి సంబంధాలు అంటకట్టేత్తాడు. చంద్రబాబు నాయుడు గారిని ఇంప్రెస్ చేయడానికి పసుపు చీర కట్టుకొని ఎళ్ళింది అని మాట్లాడాడు చెల్లిని.
అవును నిజంగా అన్న, నేను లిటరల్ గా నేను నాకు నిజంగా బేసిక్ చెప్తున్నా, నాకు ముగ్గురు అక్కలు ఉన్నారు. మా అక్కలంటే నాకు చాలా ఇష్టం.
అవును. అవును.
నాకే అది విన్నప్పుడు నిజంగా లిటరల్‌గా అసహ్యం వేసిందన్న. నిజంగా చెప్తున్నా, అసహ్యం వేసింది జగన్మోహన్ రెడ్డి మీద.
ఏంటి షర్మిల ప్రెస్ మీట్ పెట్టి గొల్లున ఏడ్చేసింది. మా అన్నయ్య నన్ను ఇలా అంటాడు, నేను కట్టుకున్న వస్త్రాల గురించి నా సొంత అన్న మాట్లాడతాడా అని చెప్పేసి పాపం ఎంత బాధపడింది ఆ రోజున.
ఆ!
ఇప్పుడు రాజకీయంగా షర్మిల పైన మనం అనేక సార్లు విమర్శలు చేసాం, చేయలేదని కాదు.
హ్మ్.
నేను కూడా చాలా సార్లు విమర్శ చేశా.
హ్మ్.
వ్యక్తిగతంగా ఆవిడ కట్టుకున్న బట్టల గురించో, ఇంకొకటి గురించో, ఇంకోటో, ఇంకోటో లేదంటే జగన్మోహన్ రెడ్డి లాగా అక్రమ సంబంధాలు అంటగట్టించి వాడు సోషల్ మీడియా చేత అంత దిగజారిపోయి మనం మాట్లాడలా. రాజకీయంగా ఆవిడ ఏదైనా మాట్లాడితే అంతవరకే మాట్లాడాం.
ఆ! హ్మ్. అంతే.
ఇప్పుడు అపోజిషన్ పార్టీలో ఉండి కార్యకర్తలుగా ఉండి మనమే ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడుతుంటే సొంత కుటుంబ సభ్యుడు, అందులోను సొంత అన్న అయ్యుండి, తండ్రి తర్వాత అన్న స్థానం అయ్యుండి కూడా
హ్మ్. ఆ! ఆ!
ఆ! వాళ్ళ పుట్టకల గురించి, చెల్లి కట్టుకున్న చీరల గురించి మాట్లాడాడంటే ఎంత సంస్కారహీనుడో నువ్వు అర్థం చేసుకో.
అదే ఏం మనిషి అసలు.
ప్రత్యేకించి చెప్పవసరం జగన్మోహన్ రెడ్డి ఆహ్, లేఖితనం గురించి మనం ప్రత్యేకించి మనం మాట్లాడుకోవసరం లేదు. లేఖితనంలో జగన్మోహన్ రెడ్డి నంబర్ వన్ అందులో తిరుగులేదు. సంస్కారహీనుడు.
హ్మ్.
ఆ! ఈ మాటలు ఏదో రోజు గుర్తుపెట్టుకో.
నిజమే.
ఈ రోజు ఈ ఇవే మాటలు జగన్మోహన్ రెడ్డి డే రెడ్డికి ఏదో ఒక రోజు ఖచ్చితంగా తగులుతాయి.
ఆ!
ఈటెల కాదు ఆ!
ఖచ్చితంగా, ఖచ్చితంగా.
ఇప్పుడు నువ్వైనా, నేనైనా, ఇంకొకరైనా, ఇంకొకరైనా పుట్టిన ఎవరైనా సరే చనిపోకుండా ఉండరు. చచ్చిపోతారు. ఎప్పటికప్పుడు టైమ్ వస్తుంది అందరూ పోవాల్సిందే. ముందు ఎనక అంతే.
అదే.
కాస్త ముందు ఎనక.
సరే.
ఇప్పుడు పది మంది మంచి కోరుకునేవాడు ఆయుష్ ఉన్నంత వరకు బతుకుతాడు.
అంతే, అంతే.
ఆ వందేళ్ళా, ఎనభై ఏళ్ళా, డెబ్బై ఏళ్ళు ఎంతవరకు ఉంటే అంతవరకు బతుకుతారు.
హ్మ్. హ్మ్.
లేదు అందరి సావు కోరుకున్నోడు అర్ధంతరంగానే పోతారు. ఆయుష్ ఉన్నా సరే అర్ధంతరంగానే పోతారు. ఎందుకు పోతారంటే పది మంది నోట్లో పడి, పడి, పడి అంటే ఎవడో ఒక నాలుక మంచిదుండదు. ఆ నాలుక మీద మచ్చలున్నోడు ఎవడో ఉంటాడు.
అదే.
అలాంటోడు ఒక మాట అంటాడు.
అదే.
అందరికంటే ముందు నువ్వే పోతే దరిద్రం వదిలిపోద్దని చెప్పని అంటాడు.
అదే అంటారు. మా ఊరు సైడ్ కూడా అంటారు. "ఒరేయ్! నాలుక మీద నల్ల మచ్చలున్నాయిరా నువ్వేనా అరవకరా అంటే జరగదురా" అని చెప్పి మా ఊర్లో కూడా ఉన్నారు.
<chuckles> ఎవరో ఒకడుంటాడు.
అ- అదే.
ఇప్పుడు ఒక్కొక్కరి మాట నోచ- నోటచ్చం ఎలా ఉంటదంటే అన్న మాట నెరవేరుతది. ఆ మాటలు తగిలినాయంటే జగన్మోహన్ రెడ్డి అందరికంటే ముందు పోయే అవకాశాలున్నాయేమో అనకూడదు గాని చెప్తున్నా ఉదాహరణకి.
ఎగ్జాంపుల్ మనం మనం ఎందుకు అలా ఉంటాం గాని కోరుకోం గాని మనకంత దరిద్రపు ఆలోచనలు మన దరిద్రపు
అదే. అబ్బబ్బబ్బా! మనకంత లేఖితనం లేదు. మనం అంత ఎదవలం కాదు. ఒకడి చావు కోరుకునే అంత దిక్కుమాలితనంలో మనం లేము. ఎవడన్నా బతకాలనే కోరుకుంటాం తప్పితే చచ్చిపోవాలని చెప్పేసని కోరుకోం.
అదే.
అలా కోరుకుంటే ఆడు మనిషి కాదు.
అది. నిజమే. కరెక్టే.